ఓం నమ శివాయ. అందరికీ శుభోదయం. Welcome to Radha's inventory. ఈరోజు కార్తీక పురాణం పద్దెనిమిదవ అధ్యాయము, కర్మానుష్ఠాన ఫలము. వశిష్ఠుడు జనక మహారాజా, మనిషిగా మారిన ధనలోభి అనే బ్రాహ్మణునికి అంగీరస మహాముని కర్మానుష్ఠాన ఫలములను గురించి వివరంగా చెప్పారు. ధనలోభి అంగీరస మునిచంద్ర, మీ దర్శనం వల్ల నేను ధన్యుడనయ్యాను. నేను మహా పాపిష్ఠుడిని. ఆ కారణంగానే అనేక జన్మలు ఎత్తిన తరువాత ఇప్పుడు ఈ మహా అరణ్యంలో వృక్షాన్నే పడి ఉన్నాను. మీ దృష్టి నాపై పడినందువలనే నేను దీపస్తంభంగా ఉపయోగపడటానికి దేవాలయానికి తీసుకురాబడ్డాను. ఆలయం ముందు దీపస్తంభంగా ఉంచబడ్డాను. నాపై నేతి దీపాన్ని వెలిగించి పెట్టడంతో నేను దీపపు స్తంభంగా ఉంచబడ్డాను. నాపై నేతి దీపాన్ని మునులు వెలిగించి పెట్టడంతో నేను చేసిన పాపాలన్నీ పటాపంచలైనాయి. మానవ రూపం లభించింది. ఇంతటి పుణ్యఫలం లభించిన నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి. కర్మలు చేయటం వల్ల కలిగే ఫలితాలను గురించి తెలియచెప్పి నన్ను కృతార్థుణ్ణి చేయండి అని ప్రార్థించాడు. ఓ పునీత పురుషుడా, శ్రీ మహావిష్ణువు ఆషాఢమాసంలో శుద్ధ ఏకాదశి నుండి శ్రీలక్ష్మి సమేతుడై పాల సముద్రంలో ఆదిశేషుని పడకగా చేసుకుని శయనిస్తారు. మళ్ళీ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేస్తారు. ఈ నాలుగు మాసాలకి చాతుర్మాసం అనే పేరు. ఈ నాలుగు నెలలు హరిని ధ్యానించడం, పూజలు, వ్రతాలు చేయడాన్ని చాతుర్మాస వ్రతం అంటారు. చాతుర్మాస్య కాలంలో శ్రీహరి ప్రీతి చెందడం కోసం చేసే స్నాన, దాన, జప సత్కార్యాలు అన్నీ సత్ఫలితాలను కలుగజేస్తాయి. ఈ సంగతి నేను మహావిష్ణువు ద్వారా తెలుసుకున్నాను. ఆ వివరాలనే ఇప్పుడు నీకు చెబుతాను విను అన్నాడు అంగీరస మహాముని. ఏ పని చేయకుండా ఉండకూడదు. పనులన్నీ నేనే చేస్తున్నానని అనుకోకుండా ఉండటంతో ఏ పని చేయలేని జన్మనెత్తాడు. ధనలోభిలాగా కాకుండా ఉండాలంటే ఎవరెవరికి ఏ ఏ పనులు శాస్త్రం చేయమని చెప్పిందో వాటిని తప్పనిసరిగా చేస్తూనే ఉండాలి.
అన్నం కడుపు నిండే వరకు ఎలా తింటున్నామో అలా జ్ఞానం కలిగేదాకా పనులు చేస్తూ ఉండాలి. అక్కడ ఉన్న వారందరికీ చాతుర్మాస్య వ్రతాన్ని గురించి, దానిని శ్రీహరి ఉద్దేశించిన సందర్భం మొదలైన విషయాలు అన్నింటినీ వివరంగా విశదీకరించాడు. పద్దెనిమిదవ రోజు పారాయణము సమాప్తము. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. భగవద్గీత పన్నెండవ అధ్యాయం భక్తి యోగం పదమూడు పద్నాలుగవ శ్లోకాలు. అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణమేవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమి సంతుష్ట సతతం యోగి యతాత్మ దృఢ నిశ్చయః. మయ్యర్పిత మనోబుద్ధిః వ్యోమభక్త సమే ప్రియః. ఏ ప్రాణియందును ద్వేషభావం లేనివాడను, పైగా సర్వ ప్రాణులయందును అవ్యజమైన ప్రేమ కరుణ కలవాడను, మమత అహంకారములు లేనివాడను, సుఖము ప్రాప్తించును, దుఃఖము ప్రాప్తించును, సమభావము కలిగియుండువాడను, క్షమాగుణము కలవాడను, సర్వకాల సర్వావస్థలయందును సంతుష్టుడై యుండు యోగియు, శరీరేంద్రియాది మనస్సులను వశమునందుంచుకొనువాడును, నాయందు దృఢమైన నిశ్చయము గలవాడును అయి నాయందే మనోబుద్ధులను అర్పణ చేసిన నా భక్తుడు నాకు ప్రియుడు. Please like, share, subscribe.